Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే సద్దన్నంతోనైతే మాత్రానికి పెడతాం కదా, మనం పాతకాలం పద్ధతిలోనైతే చేస్తున్నాం చూడండి, మన పెద్దలు తినింటారు కదా, అది ఈరోజు అయితే వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకా అట్లనే ఈ వీడియో నచ్చినట్లయితే కూడా లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. ఇంకొకటి, మేము ఈరోజు అయితే మాత్రానికి చర్చి వేస్తాం అనమాట. బువ్వ అయితే దండి ఉండదు, రాత్రికి కూడా ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. ఆ బువ్వ అయితే ఆగడం కాకూడదు కదా అనుకోసనని ఈ పొద్దు అయితే సర్ది బువ్వ తీసుకొని వచ్చి అయితే ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి మిగిలిన బువ్వ సద్ది బువ్వ అనమాట. ఇది దండి వండైనా అందుకోసమనే కొంచెం ఎక్కువే తీసుకున్నాను బువ్వ. తర్వాతకి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పెరుగు. ఇంకా మా పాప పెరుగు చూసినప్పుడు మా పాప ఎక్స్ప్రెషన్ చూడండి ఎంత ఇష్టపడుతుంది పెరుగుని. ఇంకా కాబెట్టుకొచ్చుకున్న పాలు అనమాట, బాగా ఉడకబెట్టాను చూడండి పాలని, దగ్గరికి అయ్యో కొంచెము అర్ధ లీటర్ పాలు అయితే తీసుకున్నాను నేను. ఇవన్నమాట కావాల్సినవి అయితే మాత్రానికి కుండలైన అయితే మాత్రానికి సర్దిబువ్వ అయితే చేద్దామండి ఫస్ట్. అమ్మో వినా బువ్వ వేస్తాను. ఇదైతే మాత్రానికి ఇప్పుడే తినేది కాదు చూడండి, రాత్రల్లా అయితే బాగా నానబెట్టుకోవాలి బువ్వుని. ఇంకోటి, ఇప్పుడు అస్సలు ఎండాకాలమే రాలేదు, అప్పుడే ఎండలు ఎట్లున్నాయి చూడండి. ఇది ఇట్లా చేసుకొని తినండి, మనిషికి సలవ ఉంటుంది అనమాట. ఇంకొకటి, ఎక్కువ పెరుగు అయితే తినద్దండి. పెరుగు సలవ అనుకుంటారు కానీ పెరుగు అయితే సలవ కాదు, మజ్జిగ అయితేనే సలవ. అసలు పెరుగు అయితే మాత్రం వేడి చూడండి, పిల్లలకి కూడా కొంచెం ఎక్కువ తినిపించద్దండి. మజ్జిగ బూలకి అయితే చేసి తినిపించండి, పిల్లలకి మంచిదనమాట. ఎండలకి బడికి పోయి వస్తుంటారు, అందరికి కొంచెము మనమే కాపాడుకున్నాను కదా పిల్లల్ని ఎండ దెబ్బ నుండి. అసలు ఇప్పుడు ఇంకా చలికాలం కూడా బాగాలేదు, అప్పుడే ఎండలు బాగా దండిగా ఎండలు. అప్పుడే కొంతమంది అయితే మాత్రానికి ఇట్లా ఛత్రీలు తీసుకొని పోతున్నారు ఎండలకి. ఈ టైం అప్పుడు కొంచెమే ఇప్పుడు చలి, కొంచెం చలి ఉండదు పొద్దున పూట, మాసరి పూట. ఇంకా మధ్యాహ్నం పూట అసలు ఇంకా ఎప్పుడు మే నెల మార్చిలోన ఎండాకాలము బాగా ఫుల్ ఉంటాయి కదా, అప్పుడు ఫిబ్రవరి నుండే ఎండాకాలం స్టార్ట్ అయ్యేదే. ఓమా
జరుగు పాప, వీడియో తీస్తున్నాను, జరుగు. అయినాక తిందులే, ఇంకా వేయలేదు.
బువ్వ తిందులేరా నీకు పెరుగు కాదు, పెరుగు ఇంకా ఉండదు, బాగా మజ్జిగ బూలాగా చేసేసాను నీకు.
నేనైతే మాత్రానికి గంజి అయితే మాత్రం గంజి బూ కాదు చూడండి, ఇది గంజి నేను పొద్దునే వండిన బూ కాబట్టి గంజి అయితే చల్లేను అనమాట. మీ దగ్గర అప్పుడప్పుడే చేసుకునే గంజి ఉంటే మాత్రం తీసి పెట్టుకుంటే గంజి కూడా కలుపుకున్నాండి. నా దగ్గర గంజి లేదు కాబట్టి నీళ్ళు అయితే వేస్తున్నాను. వినా ఇంకా ఇట్లా నీళ్ళు వేసుకున్న తర్వాత అయితే మాత్రానికి కాగబెట్టుకున్న పాలను అయితే వేస్తామండి. కలుపుతాను, ఇట్లా కలుపుకుందామండి.
ఎక్కి పారుతుందేమో అది.
యా లేదులే, మనము రాత్రి తలకలు విన కొంచెం అంత బువ్వ అనేది పీల్చుకుంటుంది, అంటే ఎక్కువ పీల్చుకోదులే, మామూలు ఉంటుంది, కొన్ని తగ్గింటాయి అన్నమాట, అందుకు సరిపోతాయని ఇట్లా వేస్తుంది నేను. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పెరుగు వేసుకుందామండి. ఇంకా ఇప్పుడైతే పెరుగు వేసుకుందామండి. అమ్మా వేస్తున్నా చూడు.
పాపకంటూ ఉంచు, ఆడ చూపించాలా చెయ్యి.
ఏమి అంత పట్టు బూ లేదు ఇంటి కింద అది బువ్వ. మరి పో ఉండే మరి కలుపుకుందాం వినోద్. పెరిగేసి ఇంకా పెరిగేసిన తర్వాత అయితే మరి కలుపుకుందామండి.
ఎట్లా కలుపుతావో నిండా అయ్యేది అదిలే.
ఏం కాదులే,
ఏమేం కాదు, కింద చల్లిపోతుంది.
సల్పోనట్లేం కలుపుతున్నాను కదా ఊకు సూడి.
దాన్ని కిందికి తీసుకోవాలి కదా, ఎట్లా తీసిపోతావో చూద్దాం చల్లిపోనట్ట.
ఓ
మరి
కరెక్ట్ వినా మూత ముచ్చి బాగా కనబోతానులే. ఇంకొకటి దీంట్లోకి ఇప్పుడే ఉప్పు వేసుకున్నదండి, పొద్దునేకి వేసుకున్నది అండి ఉప్పు. ఏమైరా ఇంకా కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మాత్రానికి లాస్ట్కి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందామండి. పొద్దునే చూడు వినది ఎంత బాగుంటుంది, నువ్వు ఇప్పుడు కాదు చూడాల్సింది. ఇప్పుడు అన్నీ చేసి పెడతాను పొద్దునకి. ఇంకా మనకి పొద్దున పూట టిఫిన్ ఇదే చూడి.
ఏమి ఇక్కడ స్థలం లేదా?
ఇక్కడ పచ్చిమిరపకాయలు వేస్తాను, పచ్చిమిరపకాయలు వేస్తాను వినది, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను చూడు ఇప్పుడు.
ఇక్కడే వేసేయి.
చాలేమో.
నువ్వు ఎక్కువ తింటావు కదా కొంచెం కారం, అందుకోసమని ఇట్లా తినాల.
ఎక్కువ అంటే
ఒక్కొక్క ముద్దలేకు సగం మిరపకాయ కొరుక్కునాలి నువ్వు, అందుకోసమని ఎక్కువ వేసేది చూడు. ఇదే ఇంకా
కాదు బేబీ, అంత నిండా అది ఇప్పుడు ఎట్లా తీసిపోతావు కిందికి దాన్ని?
నాకు అండబోతానులే వినదు, నువ్వు ఊకుండు.
అంటే అమ్మ
ఇప్పుడైతే మాత్రానికి అన్నీ వేసినట్లే అనమాట. ఇంకా ఇదైతే మాత్రానికి ఇప్పుడే ఇంకా అంత అయిపోయేది కదా తిందాం అనుకునొచ్చు. ఇప్పుడు కాదండి తినాల్సింది, పొద్దున అనమాట. అంటే రేపు పొద్దున అయితే తినాలా. ఇట్లయితే మాత్రానికి ఎండాకాలం అప్పుడు తింటే మాత్రానికి మనకు ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. కావాలంటే మాత్రానికి ఇంట్లో మన పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి చూడండి ఒకసారి ఎట్లుంటుండే అనుకోసారని చెప్తారు వాళ్ళు కూడా. రాత్రంతా అయితే మాత్రానికి గడ్డకు పెట్టుకుందాం, పొద్దునైతే తిందామండి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇట్లా మూత అయితే ముచ్చుతామండి. ఇంకా అమ్మ రా, నేనే తీసుకొని పోతాను చూడు, చల్లిపోతుంది. ఎట్లా పట్టుకొని పోతావంటావు కదా, నానే పట్టుకొని పోతాను రా, నువ్వు రాకుంటే మనగాని బాయ్. నన్ను రాని అవన్నీ తీసుకొని రా.
నాకు టైం ఏదైనా మొత్తం.
ఫోటో తీయాలా వీడియోనా?
The next day.
Yes friend, time వచ్చేసి మనకు ప్రస్తుతానికి 12:42 అయిందనమాట. సో మరుసటి రోజు. సో ఇప్పుడైతే మేము తీస్తున్నాం, పొద్దునే తీద్దాం అనుకుంటాం కానీ ఇంక చర్చి పోయి వచ్చే తలకల్లా అంతే ఈ టైం అయ్యనమాట.
ఈ టైం అయ్యనమాట.
సో
చూపిస్తాను రవీనా.
I'm excited ఎలా ఉన్నదో.
నేను కూడా ఇంకొకటి నిన్న మాసారి వరకు అయితే ఎప్పుడు చేసి మాసారి చేసాం కదా, రాత్రి 8 గంటల వరకు తీసి తీసి చూసానే అంతే. కానీ ఇంకా
అంతేగాని ఏమి ఎవరు చూడమంటారు నేను ముచ్చి పెట్టాలి లుక్ సైడ్కి.
ముచ్చిపెట్టాలి నాన్న. ఇప్పుడు ఇంకా అసలుకి లేచిన ఇప్పుడు పొద్దున్నుండి ఈ టైం వరకు అయితే అసలు తీసలేదు.
నిన్న కానీ ఎవరు తీసి తీసి పెట్టమంటారు, తీసి తీసి పెట్టి అలవాటు నచ్చాలా
ఎన్ని మాటలు పెట్టానే? 2 మాటలు పెట్టాను తీసి తీసి.
లే.
నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. ఏమో వినోద్
అదిరిపోయింది
అయ్యి
అదిరిపోయింది. ఎస్, వావ్, నచ్చిందా డాడీ నీకనే?
ఆయనకి ఇష్టమైనది ఇంకా ఆయనకి మరీ ఇష్టం ఇట్లంటే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుదామండి.
నిన్ను ఉప్పు వేసిలావా?
ఆహా, ఇది అట్లే పెట్టువా,
ఏంటికి వేసిలావు నిన్ను ఉప్పు?
నిన్న వేయకూడదు ఉప్పు, ఇప్పుడు వేసుకొని తినాల.
అది పెరుగు అనుకునేదా అమ్మ, దానికే ఎలాడుతున్నదరా. పెరుగు పువ్వులే.
ఉప్పు వేస్తున్నాను చూడరా, కలుపుతాను. ఇంకా ఇప్పుడైతే ఉప్పు వేసిన తర్వాత కలుపుకుందాము.
చూడు కానీ నీళ్ళు ఎన్ని నీళ్ళు వేసాం కదా, అప్పుడు పీడ్చేపు చూడు వినదుగా.
అవ్వు బేబీ, నీళ్ళు నీళ్ళు అయింటుంది అనుకుంటున్నాను, కరెక్ట్ వేసేవాలే. అదరగొట్టేసావు బేబీ, మిరకాయలు ఇంకొన్ని వేయాల్సింది.
చూడు, నిన్న ఏమంటివి, నిన్న ఏమంటివి, అన్ని మిరపకాయలు అన్నొట్టు అనకసరంటివి కదా.
అంటే అప్పుడు తినే ఫీల్లో ఆలోచించలేను, అప్పుడు అర్థం కాలేదనమాట.
చెప్పుది మిరపకాయలు ఉంటే బాగుంటుంది వినోద్ అనకసనని. ఉప్పు కాక ఉప్పు ఇంక మరి ఇంత వేస్తాను.
చూడు, తిని చూసి.
చేస్తా. చెప్తే నన్ను ఏ అన్నొట్ట ఇన్నొట్ట అనకసరంట. ఇప్పుడు తిందిరా వినోద్, కుండ ఖాళీ కావాలా? కొంచెం తిని చూస్తాను నేనైతే.
భారతీయ స్వరూపాదన డ్రమ్మను కడుగుతాను.
ఉన్నది ఉన్నదట గా తిను. ఇంకొకటి ఉప్పు అయినా లేదా చూసి మరి ఇంత వేస్తాను.
ఆ.